నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఇవాళ విశాఖలోని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఉన్నారు. కనీసం ఒక్కరైనా స్టీల్ ప్లాంట్ సందర్శించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ పై మీ వైఖరి ఏంటో తేల్చాలి. స్టీల్ ప్లాంట్లో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తూ నలభై నాలుగు ఈఓఐలు ఇచ్చారు. దీనిపై కార్మికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసి కుట్రలో భాగమే. నలభై నాలుగు ఈఓఐలతో మొత్తం ఉద్యోగాలు పోతాయని భయపడుతున్నారు. ఇప్పటికే కార్మికులను సగం తగ్గించారు. ఒకప్పుడు వైఎస్ఆర్ హయాంలో ముప్పై ఐదు వేల మంది పనిచేసేవారు. ఇప్పుడు ఆ సంఖ్యను ఇరవై వేలకు కుదించారు. ప్రైవేట్ వ్యక్తులకు టెండర్లు అప్పగిస్తే కార్మికుల సంఖ్య తగ్గిపోతుంది. ఇది మోదీ చేస్తున్న దుర్మార్గపు చర్య. స్టీల్ ప్లాంట్ పై మోడీది సైలెంట్ కిల్లింగ్. కాంగ్రెస్ హయాంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా స్టీల్ ప్లాంట్ కి పెద్దపీట వేశారు. ఒక ఏడాది నష్టం వస్తే రెండు వేల కోట్లు ఇచ్చారు. పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు భర్తీ చేశారు. ఇప్పుడు మోడీ హయాంలో స్టీల్ ప్లాంట్ మొత్తం నిర్వీర్యం అవుతుంది. అందుకే ప్లాంట్ ను నష్టాల బాట పట్టించారు. అప్పట్లో నెట్టారు, ఆ మెటీరియల్ ఇవ్వలేదు. పది లక్షలు టన్నుల ఐరన్ ఓర్ కావాల్సి ఉంటే ఇప్పుడు ఐదు లక్షల టన్నులకు కుదించారు. వైఎస్ఆర్ సొంత మైన్ స్టీల్ ప్లాంట్ కి కల్పించారు. ఇప్పుడు సొంత మైన్ ఇవ్వకుండా అప్పట్లో నెట్టారు. కుక్కను చంపాలి అంటే పిచ్చిది అనే సామెతను విశాఖ స్టీల్ మీద రుద్దుతున్నారు. అప్పట్లోనే నేటి ఆదానికి అప్పగించాలని చూస్తున్నారు. ప్లాంట్ ఆస్తుల విలువ నాలుగు లక్షల కోట్లు. ఆ భూముల మీద మోదీ కన్నుపడింది. ఒక చేతితో పదకొండు వేల కోట్లు ఇచ్చి మరో చేతి మొత్తం లాక్కోవాలని చూస్తున్నారు. విశాఖ స్టీల్ ఆంధ్రుల తలమానికం, ఆంధ్రుల ఆత్మగౌరవం. రాష్ట్రంలో టీడీపీ, జనసేన పార్టీలు మోడీకి మద్దతు ఇస్తున్నాయి. ఎన్నెన్నో మాటలు చెప్పారు. చంద్రబాబు ప్రాణాలు ఇస్తా అన్నారు. తెలుగు ప్రజలు సెంటిమెంట్ అన్నారు. దేనికైనా పోరాటం అన్నారు. పవన్ కళ్యాణ్ సైట్లో విలీనం చేయాలన్నారు. ఢిల్లీ దాకా వెళ్తా అన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేయాలి అన్నారు. అఖిలపక్షం వేయాలి అన్నారు. వెంటనే నలభై నాలుగు ఈ జీరో వన్లకు ఇచ్చిన టెండర్లను వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలి.
ఇన్సిడెంటల్గా ఈరోజు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారి కొడుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ విశాఖపట్నంలోనే ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల కోసం అందరూ విశాఖపట్నంలో ఉన్నారు. కానీ ఏది ఏమైనా అందరూ విశాఖపట్నం చేరారు. చాలా సంతోషం. ఈరోజు విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఆ కార్మికుల్లో అయితేనేమి, రాష్ట్ర ప్రజల్లో అయితేనేమి, ప్రతిపక్షాలలో అయితేనేమి విశాఖ స్టీలు భవిష్యత్తు గురించి చాలా భయాలున్నాయి. ఇటీవల కాలంలోనే నలభై నాలుగు పనుల కోసం E O I, expression of interest invite చేస్తూ ఒక ప్రకటన విడుదలయ్యింది. అంటే ఇది వరకు కార్మికులు చేస్తున్న పనులను ఇప్పుడు విశాఖపట్నం స్టీలు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇయ్యబోతుంది. అంటే ముప్పై నాలుగు వేల, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు వేల మంది కార్మికులతో విశాఖపట్నం స్టీలు ఫుల్ కెపాసిటీలో, అంటే మూడు మిలియన్ టన్నుల ఉన్న ప్లాంట్ని కెపాసిటీని రాజశేఖర రెడ్డి గారు ఏడు మిలియన్ టన్నుల వరకు తీసుకువెళ్లారు. ఆ టైంలో ఫుల్ ఎంప్లాయ్మెంట్లో నడిచిన ప్లాంటు ముప్పై ఐదు వేల మందితో నడిచిన ప్లాంటు ఈ రోజు కేవలం ఇరవై వేల మందితో మాత్రమే లేక అంతకంటే తక్కువే మందితోనే నడుస్తుంది. ఇప్పుడు దీనివల్ల ఆ ఇరవై వేల మందికి కూడా ఉద్యోగాలు పర్మనెంట్ అనో లేకపోతే ఒక భరోసా అనో లేకుండా పోతుంది. అంటే ఉన్న పనులకు కూడా, ఇదివరకు కార్మికులుగా చేసే పనులకు కూడా అవుట్సోర్సింగ్ ఇస్తే ఇక మొత్తం కార్మికులను అవుట్సోర్సింగ్ పద్ధతుల్లోనే ఎంప్లాయ్ చేసుకుంటే ఇక రెగ్యులర్ ఉద్యోగస్తులు కానీ ఉన్న కాంట్రాక్ట్ బేస్లో ఉన్న ఉద్యోగస్తులు కానీ ఏ మాత్రం భరోసా లేకుండా పోతుంది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మోడీ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే వైజాగ్ స్టీల్కు ఈ శాపం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు రెండు వేల పద్నాలుగు వరకు బ్రహ్మాండంగా నడిచింది విశాఖపట్నం స్టీలు. అసలు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇందిరాగాంధీ దగ్గర నుంచి రాజీవ్ గాంధీ అయితేనేమి, ఆ తర్వాత పివి నరసింహారావు గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఇలాంటి ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత కలకలలాడిన ఈ ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుంచి దిగిపోగానే రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రధానమంత్రి అవ్వంగానే ఒక శాపం లాగా మొదలైంది విశాఖపట్నం స్టీలుకు. ఎందుకని అడుగుతున్నాం. విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేయాలి అన్న ఆలోచన మోడీ గారు చేయడం దుర్మార్గం కాదా? విశాఖపట్నం స్టీలు లాభాలలో నడుస్తే దాన్ని ప్రైవేటైజ్ చేయడం కాబట్టి విశాఖపట్నం స్టీల్ను క్రమేణా సైలెంట్ కిల్లింగ్ చేస్తూ మోడీ గారు ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఒక్క రకంగా ఆదుకోకపోగా ప్రతి విషయంలోనూ విశాఖపట్నం స్టీలుకు అన్యాయమే చేశారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకప్పుడు విశాఖపట్నం స్టీలుకు లోటు కలిగితే రెండు వేల కోట్లు రాజశేఖర రెడ్డి గారు దానికి సహాయం చేయడమే కాకుండా, కాంగ్రెస్ పార్టీ దానికి సహాయం చేయడమే కాకుండా నాలుగు వేల మందికి ఉద్యోగాలను కూడా కల్పించారు. ఈ రోజు వరకు కూడా భూములు ఇచ్చిన వాళ్ళు ఏడు వేల ఐదు వందల మంది ఆ కుటుంబాలు ఉద్యోగాలు కావాలి అని మాకు ఇంకా ఆ రోజు ఇచ్చిన మాట ఈ రోజు వరకు కూడా నెరవేరలేదు అని ఈ రోజుకు కూడా వాపోతుంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యాల్సింది పోనిచ్చి, వాళ్ళకు భరోసా కలిగించాల్సింది పోనిచ్చి, ఉన్న వాళ్లకు కూడా భద్రత లేకుండా ఈరోజు చేస్తున్నారు మోడీ గారు నాయకులు అందరూ కలిపి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఆపరేషన్ సైలెంట్ కిల్లింగ్, ఇదే ఈ ఆపరేషన్ కి పేరు. ఆ రీతిలోనే మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి విశాఖపట్నం స్టీల్ భూముల మీద కన్ను పడింది కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ ఎలాగైనా చేయాలి కాబట్టి అసలు ఈ ప్రాజెక్టే మంచిది కాదు అని తేల్చేస్తే దీన్ని ప్రైవేటైజ్ చేయడం చాలా సులువవుతుంది అనుకొని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు క్యాప్టివ్ మైన్స్ దీనికి కలిగించాలి అని ట్రైపార్టీ అగ్రిమెంట్ చేసుకోపోతే ఆయన చనిపోయాక అది అటకెక్కింది. అప్పటి నుంచి ఏ నాయకుడు కూడా దీనికి క్యాప్టివ్ మైన్ ఉండాలని కానీ ఆలోచన చేసింది లేదు. మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు, దీనికి క్యాప్టివ్ మైన్ ఇయ్యాల్సింది పోనిచ్చి లేదా సెయిల్లో విలీనం చేయాల్సింది పోనిచ్చి క్రమేణా ప్రతి విషయంలోనూ రా మెటీరియల్ దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి విషయంలోనూ దీన్ని హ్యాండిక్యాప్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ కూడా పది లక్షల టన్నులు ఐరన్ కావాల్సి ఉంటే ఐదు లక్షలే ఇస్తున్నారు. అలాగే బొగ్గు సరఫరా అయినా, అలాగే ఎలక్ట్రిసిటీ అయినా, లేకపోతే లాజిస్టిక్స్ అయినా, ఇలా ఒక్క దానికంటే ఒక్క దానికి కూడా సహాయం చేయకుండా ఆఖరికి మొన్న మొన్న గంగవరం పోర్టుకు అయ్యే ఖర్చు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ముప్పై ఏళ్లకు మళ్ళీ ప్రభుత్వం చేతిలోకి రావాలని దాన్ని ప్లాన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకి మోడీ గారి కోసం అదానీకి అప్పచెప్పారు.